హాయ్ ఎవ్రీవన్, ఏం చేస్తున్నారండి? బాగున్నారా అండి? అడవి మొత్తం చుట్టూ తిరిగితే ఒక పండు దొరికిందండి. చక్కగా దాన్ని తెచ్చుకొని మంచిగా నేలకేసి అటు ఇటు బాదానండి రౌండ్గా. చక్కగా పండింది, సూపర్ అండి, మస్తు కూడా వచ్చింది. పండకపోతే పచ్చిదైతే పచ్చడి నూరుకోవచ్చు, ఇంకా కొంచెం దూరదైతే జ్యూస్ చేసుకోవచ్చు. ఇలా కూడా చేసుకొని తినొచ్చు. కానీ దీన్ని ఎలకపండు చాలా రోజులైంది కదా, ఈ సీజన్లో దొరుకుతుంది. చూడంగానే తినాలనిపించింది, జ్యూస్ చేసుకోవాలనిపించలేదు. మంచిగా కొంచెం సాల్ట్ చల్లుకొని చక్కగా తినేసేయండి. మీకు కావాలంటే సాల్ట్ కాకపోతే చక్కెర కూడా వేసుకోవచ్చండి. మా ఆయన పట్టుకుపోయి ఇచ్చాను, ఫోన్లో ఫుల్ బిజీగా ఉన్నాడు, తినా అన్నాడు, కానీ కొంచెం తినిపించానండి, తినేసిండు. తను మొత్తం తిన్నాక ఆ టెంకంతా స్పూన్ పెట్టి గీరుకొని గీరుకొని నేను తిన్నానండి. ఆ స్పూన్ లాస్ట్కు ఉండే టేస్ట్ సూపర్ ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలక పండులో చాలా పోషకాలు ఉన్నాయంట. మా చిన్నప్పుడు తినేది ఫుల్గా, కానీ ఎన్నో సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇదే ఫస్ట్ టైం అండి తినడం. నేనైతే పూర్తిగా తినేసా. ఒకసారి మీరు ట్రై చేయండి.